Good morning all students. మరి గ్రూప్ 2 మెయిన్స్ కోసం ఎప్పుడు ఎగ్జామ్ పెడతారు అని చెప్పేసి చాలా వరకు సోషల్ మీడియాలో కానివ్వండి, ఏపీపీఎస్సి మెంబర్స్ ఏదైతే ఎక్స్ ద్వారా చెప్పిన విషయాలు కానివ్వండి, అందరికీ కూడా ఆశ్చర్యానికి గురి చేస్తున్నాయి. మరి ఎప్పుడు ఉంటుంది సార్? వాస్తవంగా ఎగ్జామ్ జరిగిన రోజే మనకి ఏపీపీఎస్సి చైర్మన్ గారే డైరెక్ట్గా ఒక ఇన్ఫర్మేషన్ ఇచ్చారు మనకి, జూన్ ఎండింగ్ లేదా జూలై ఫస్ట్ వీక్లో ఖచ్చితంగా ఎగ్జామ్ పెట్టేస్తామని. ఇంకోటి అప్పుడే చెప్పారు, రిజల్ట్స్ కూడా 6 నుంచి 8 వారాలని. వాళ్ళు ఆ స్టాండ్ మీద ఉన్నారు, సో అయితే ఈ విషయం ఖచ్చితమైన విషయం కోసం మనం ఈ వీడియోలో మాట్లాడదాం. ఎందుకంటే ఫ్యాక్ట్గా నేను చెప్పేది ఖచ్చితంగా ఈ ప్రిడిక్షన్ ఎప్పుడు కూడా తప్పిపోదు, మీకు వాస్తవంగా చెప్తున్నాను. ఆ యొక్క కట్ ఆఫ్ కూడా మరింతగా తక్కువగా వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి కానీ పెరిగే అవకాశాలు ఉండవు. అయితే ఒకటి సార్, హోలీ అందరికీ కూడా ఒక మంచి శుభదినం. ఈ హోలీ శుభాకాంక్షలు తెలియజేస్తూ మన యాప్లో కొన్ని ఆఫర్స్ కూడా పెట్టాను, దానికోసం కూడా చెప్తాను. అయితే నేను ఒకటే ప్రశ్నిస్తాను సార్ మీ అందరికీ కూడా. ఈరోజు ప్రిలిమ్స్ ఎగ్జామ్ ముందు నుంచి 4-5 సంవత్సరాల నుంచి చదువుతున్నాం. నాకు చాలామంది కాల్ చేసి, సార్ 4 సంవత్సరాల నుంచి చదివాను కానీ నా మార్కులు 16 వచ్చాయి, 18 వచ్చాయి, 17 వచ్చాయి. మరి మీ అందరూ కూడా 4 సంవత్సరాల నుంచి కూడా చదువుతున్నారు కదా, అన్ని స్టాండర్డ్ బుక్స్, మంచి పెద్ద బుక్స్, మార్కెట్లో ఉన్న బుక్స్, అకాడమీ బుక్స్ ఇన్ని చదువుతున్నారు. కానీ మార్కులు వచ్చేసరికి 150 మార్కులకి పేపర్ ఎంత కఠినంగా ఇచ్చినా సరే 20కి లోపే వచ్చేసాయి. మరి అదే స్టాండ్గా 50 దాటిన వాళ్ళు ఉన్నారు, 60 దాటిన వాళ్ళు ఉన్నారు, 70 దాటిన వాళ్ళు ఉన్నారు. సార్ ఓడిపోయేటప్పుడు కారణాలు ఏమైతే మనం చెప్పుకున్నామో అది మనకి ఎప్పుడూ కూడా ఫలితాన్ని ఇవ్వదు. నువ్వు ఓడిపోయావంటే ఓడిపోయావు, అది ఏ కారణమైనా కానవు, నువ్వు ఫెయిల్ అయిపోయినట్లే. సో అందుకే నేను జాగ్రత్తగా చెప్పేది ఏంటంటే, ఎట్టి పరిస్థితుల్లో ఓటమికి కారణాలు వెతుక్కోకు. సో మారుతున్న పరిస్థితులకు అనుగుణంగా మనం ముందుకు వెళ్ళాలి. సో నువ్వు స్టేట్మెంట్లు చేసే స్థాయిలో నువ్వు చదవలేదు, ఆ యొక్క వాడిచ్చే పేపర్లో రీజన్స్ స్థాయిగా నువ్వు చదవట్లేదు, కోరిలేషన్ చేసుకుని నువ్వు చదవట్లేదు. మరి అందరూ కూడా సాధారణంగా ఓన్గా ప్రిపరేషన్ చేద్దాం అనుకుంటున్నారు. కరెక్ట్ అయిన పద్ధతి ఓన్ ప్రిపరేషన్ అండి. నిజంగా ఆ ఓన్ ప్రిపరేషన్కి నువ్వు ఇప్పుడు హైదరాబాద్ పోయి ఢిల్లీలు పోయి కోచింగ్లు తీసుకొని రూములు తీసుకొని చేయడం కష్టం కనుకే ఆ ఓన్ ప్రిపరేషన్కి మాలాంటి మెంటర్ ఎక్కడైనా ఆన్లైన్లో నీ ఇంటి దగ్గర, నీ రీడింగ్ రూమ్ దగ్గర, ఈ ఆన్లైన్లో నీకు తెలుసు, నీకు వచ్చిన ప్రతి డౌట్ని క్లారిఫై చేస్తూ మేము ఒక చాలా వేగంగా ఒక క్లాస్ చెప్తాం ఆన్లైన్లో. ఈరోజు ఉదయం 6:30 క్లాస్ అయ్యింది అనుకోండి, 6:30కి మీకు డైరెక్ట్గా లైవ్కు మెసేజ్ వస్తుంది, నీ వాట్సాప్కు మెసేజ్ వస్తుంది, క్లాస్ వింటావు, క్లాసులో ఏ డౌట్ అయినా అడిగి తెలుసుకుంటావు, ఆ క్లాసు ఎగ్జామ్ సాయంత్రం రాస్తావు, ఇలా నీ తప్పులు తెలుసుకుంటావు, ఆ ఎగ్జామ్ రిజల్ట్ 1 డే ఉంచి తర్వాత ఇస్తాం. ఇది ఎంత బాగుంటుంది ఒక్కసారి ఆలోచించుకోండి. ఓన్గానే చదవాలి సార్. ఒక్క విషయం సార్, ఎవరు ఎన్ని చెప్పనివ్వండి, నువ్వు చదివితేనే విజేత, ఇది ఫైనల్. గుర్రాన్ని నీటి తొట్టు వరకు తీసుకెళ్ళగలం, నీరు తాగించలేం. సంసిద్ధతా భావం అంటారు సైకాలజీలో. నువ్వే చదవాలి. కానీ ఆ చదివేటప్పుడు ఒకటి ఎంతో అదనపు సమాచారం ఉంటుంది, science and technology, economy, polity కూడా అప్డేటెడ్ ఎగ్జామ్ వరకు కూడా ఇదంతా నువ్వు గ్యాదర్ చేసుకుని ఈ టైంలో చదవడం కష్టం.
ఒక ఎకానమీకే కరెక్ట్గా చదవాలంటే 3 నెలలు పడుతుంది. మళ్ళీ ఎకానమీ అనేది Indian economy complete concept based, చాలా విస్తృతమైంది. ఇంకా సైన్స్ అండ్ టెక్నాలజీ అంటారా డైనమిక్, అది బైహార్ట్ చేస్తూ ఉండాలి. క్లాస్ వింటారు బైహార్ట్ చేస్తారు, క్లాస్ వింటారు బైహార్ట్ చేస్తారు. కానీ ఎకానమీ అలా కాదు, చాలా డైనమిక్, కాన్సెప్ట్ బాగా రాకపోతే అసలు అర్థం కాదు. సైన్స్ అండ్ టెక్నాలజీ చదివితే కొంత స్కోర్ చేయొచ్చు. మరి గత 2022-23 పేపర్లో చూస్తే ఏ పుస్తకాల్లో లేవు. ఇప్పుడు మార్కెట్లో ఉండే ఏ పుస్తకం మీరు తీసుకున్నా అందులో ఏ బిట్లు లేవు. మన లేటెస్ట్ గ్రూప్ 1 కానివ్వండి, మొన్న 2022 గ్రూప్ 1 కానివ్వండి, అసలు లేవు. అందుకే వీడిచ్చిన స్టాండర్డ్కి అనుకూలంగా నేను ఇప్పుడు కంప్లీట్గా యూపీఎస్సీ బేస్ కానివ్వండి, అలాగే డౌన్ టు ఎర్త్ మ్యాగజైన్స్, మరి అదేవిధంగా పిఐబి కానివ్వండి, నెక్స్ట్ ఈ యొక్క ఏదైతే సైన్స్ అండ్ టెక్నాలజీకి సైన్స్ రిపోర్టర్ మ్యాగజైన్స్, వీటిని బేస్ చేసుకుని నేను సొంత మెటీరియల్ తయారు చేస్తున్నాం. వాటిని మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాం, మీరు చదువుతారు. మీరే చదవాలండి, ఓన్గా చదవాలి, మీరే చదవాలి. కానీ గైడెన్సు, అదేవిధంగా మెంటరు, నెక్స్ట్ అదేవిధంగా రోజు టెస్ట్ రాయకుండా మీకు కష్టం. సో అది మీరు బేస్ చేసుకోండి. అయితే నేనేమంటానంటే ఎంత సీనియారిటీగా మీరు చదివారు, చదివి ఇన్ని తక్కువ మార్కులు చేశారు, అల్టిమేట్గా నువ్వు ఎలా చదివినా నీకు ఉద్యోగం రావాలి, అదే నా కోరిక. అల్టిమేట్గా నువ్వు ఎలా చదివినా ఉద్యోగం రావాలి, ఓకేనండి. సో ఇలా రావాలి అంటే చదివే విధానంలో లోపాలు ఉన్నాయండి, ఆ లోపాలు తెలుసుకోవాలి. మీరు ఎలా చదువుతారంటే సిలబస్ని స్పీడ్గా ఒకసారి అయిపించేయాలని స్పీడ్ స్పీడ్గా చదువుతారు. వాడేం చేస్తున్నాడు, ఒక డైరెక్ట్ బిట్ కాకుండా, ఒక కాన్సెప్ట్ కాకుండా మొత్తం కాన్సెప్ట్ని లింక్ చేసి ఓవరాల్ సిలబస్ని తీసుకొని 4 అంశాలు ఇచ్చి 4 స్టేట్మెంట్లు ఇస్తున్నాడు. ఇక్కడ దెబ్బ అయిపోతున్నావు నువ్వు. నువ్వేం చేస్తావు, సిలబస్ అవ్వాలి, ఏముందండి ఎగ్జామ్ రిజల్ట్ అనేది ఇచ్చిన వెంటనే 2 నెలల్లో ఎగ్జామ్ పెట్టేస్తాడు ఖచ్చితంగా. ఇప్పటికీ 3 నెలలు ఉందండి ఇంకా. మరి జూన్ ఎండింగ్ అనేది మనకు తీసుకుంటే ప్రామాణికంగా ఏప్రిల్, మే, జూన్ అండి, 3 నెలలు ఉందండి. 4 సబ్జెక్టులు 3 నెలల్లో చదవడం అనేది కష్టం. ఇంకా ఇప్పటి నుంచి నువ్వు రిజల్ట్ వచ్చిన దాకా వెయిట్ చేసావు అనుకో, అక్కడి నుంచి నువ్వు చదివే విధానం చూసుకో, స్పీడ్ స్పీడ్గా చదువుతావు. తప్పు ఎక్కడుందంటే నువ్వు చదువుతున్నావు, 15 గంటలు కష్టపడుతున్నావు, చదివే విధానం రెమీడియల్ రివిజన్ లేకపోవడం, చదివిన దానికి ఎగ్జామ్ రాయకపోవడం, చదివింది అర్థవంతంగా చదవకపోవడం, కోర్లేషన్ చేసుకుని చదవకపోవడంలో నీ లోపాలు కనిపిస్తున్నాయి క్లియర్గా. వాటిని సవరించడమే నేను చేస్తాను క్లాసులో. నేను ఎప్పుడు కూడా క్లాస్ ప్రతి దాంట్లో బిట్ని ఎక్స్ప్లెయిన్ చేస్తాను. క్లాస్ చెప్పిన వెంటనే దాని మీద బిట్లు, దాన్ని అలా చేయడం వల్ల నువ్వు చదువుకునేటప్పుడు నీకు ఆటోమేటిక్గా అర్థమైపోతుంది అనమాట. ఆ స్టేట్మెంట్లు ఎలా చేయాలి, ఆ రీజన్స్ ఎలా చేయాలి, ఓకే, ఇవన్నీ కూడా ఎలా గుర్తుంచుకోవాలి, వీటన్నిటిని కూడా చేసుకుని వెళ్ళాలి. నువ్వు బాగా కష్టపడుతున్నావు, చాలా హార్డ్ వర్క్ చేసావు, కానీ నీ మార్కులు తక్కువగా రావడానికి ప్రధాన కారణం అదే. ఎందుకంటే డైరెక్ట్ బిట్ లేదు, పోనీ ఒక యూనిట్లో రెండిచ్చి కూడా లేదు, కోర్లేషన్ చేసేస్తున్నాడు టోటల్గా. ఒక టాపిక్ ఉందంటే ఆ టాపిక్ సంబంధించి ఎంటైర్ ఈరోజు కేంద్ర రాష్ట్ర సంబంధాల్లో మన గ్రూప్ 1లో జిఎస్టీని లింక్ పెట్టి ఎంటైర్ రాజ్యాంగాన్ని లింక్ పెట్టి పెట్టించాడు. అది రావాలంటే ఎంత రావాలి? సో నువ్వు కొంచెం అప్డేట్ అవ్వాలి, కొంత ఎనాలిసిస్. అంటే ఇప్పుడు ఏంటంటే ఈ పేపర్లు గ్రూప్ 1 స్థాయిలో ఎనలైటికల్గా చదివిన వాళ్ళు మాత్రమే చేయగలరు. అది యాజ్ ఏ గ్రూప్ 1 సీరియస్ ఆస్పిరెంట్గా నువ్వు కోరుకునే ఏదైతే ఉద్యోగం ఉందో అలాంటి గ్రూప్ 2లో గెజిటెడ్ ర్యాంకర్గా, టాప్ ర్యాంకర్గా సెలెక్ట్ అయ్యి నేను అందించగలను. మీరు ఇంకా కూడా బ్రాండ్లు చూస్తున్నారు సార్, చాలామంది ఫీజు చాలా ఎక్కువ సార్ అంటున్నారు. ఒక విషయం సార్, ఒక సబ్జెక్ట్కి 9,000, 6,000, 5,000 పెట్టిన వాళ్ళతో చూస్తే 4 సబ్జెక్టులు కలిపి 7,000 పెట్టాను నేను. మెయిన్స్కి 7,000 పెట్టాను 4 సబ్జెక్టులు. ఇప్పుడు అది కూడా 50% ఆఫర్ ఓలీతో 3,500. వాస్తవంగా చెప్తున్నాను సార్, ఖచ్చితంగా రిజల్ట్ వచ్చిన తర్వాత అందరూ హైప్ చేస్తారండి, నేనే కాదు. అప్పుడు అనవసరంగా మీరు టైం వేస్ట్ చేసుకున్నారు కాదు, డబ్బులు కూడా వేస్ట్ అవుతాయి. ఆఫర్ పెట్టినప్పుడు తీసుకోండి, ఎందుకంటే మార్కెట్లో చూడండి, నేను యాప్ల పేర్లు చెప్పకూడదు, చూడండి అక్కడ కంటెంట్ చూడండి, ఇక్కడ కంటెంట్ చూడండి, అక్కడ పద్ధతి చూడండి, అవన్నీ రికార్డింగ్ క్లాసులు సార్. మనమేంటి డైలీ ఆఫ్లైన్ లాగా లైవ్ క్లాసులు. ఇలా చేసిన దానికి ఇటీవలే ఒక ఇన్స్టిట్యూట్ వాళ్ళు 15,000 పెట్టారు. ఇలా నేను ఇప్పుడు చేస్తున్న ప్రాసెస్కి 15,000 పెట్టారు. ఆఫ్లైన్ వాళ్ళే ఆన్లైన్ లైవ్ స్ట్రీమింగ్ 15,000 పెట్టారు. నేను 7,000 పెట్టాను, 50% ఆఫర్ ఇచ్చాను. ఇంకా ఎక్కువ అంటే ఏం చేస్తాం, కానీ వాస్తవం ఇది పెరిగిపోతుంది, 7,000 అయిపోద్ది రిజల్ట్ ఇచ్చేసరికి. నెక్స్ట్ life time validity, ఇప్పుడు నువ్వు క్వాలిఫై అవుతావా లేదా అనేది పక్కన పెట్టి నువ్వు కంటిన్యూగా ప్రిపరేషన్ చేసి ఈ 900లో నువ్వు ఉండకపోతే నెక్స్ట్ చదవడం మానేవి కదా. అందుకోసం జీవితం మొత్తం నువ్వు ఏ ఎగ్జామ్ రాసినా, ఎలాంటి ఎగ్జామ్ రాసినా అన్నింటికీ కూడా టెస్ట్ సిరీస్లు, లైవ్ క్లాసెస్లు మొత్తం నా పరిధిలోకి వచ్చేయడానికి 10,000 ఫీజు పెట్టాం. దానికి ఆఫర్ 5,000 రూపాయలు. మరి ఎప్పటి నుంచో 2021 నుంచి కూడా 6,000 ఎకానమీ మనకు రన్ అవుతుంది. దాన్ని ఈరోజు 80% ఆఫర్ పెట్టి కేవలం 12,000, 1,200. ఎందుకు 1,200 పెట్టానంటే ఎకానమీని అందరూ నెగ్లెక్ట్ చేస్తున్నారు. ఇప్పుడు అందరూ సైన్స్ అండ్ టెక్నాలజీ అనుకుంటున్నారు. చాలా పొరపాటు సార్. సైన్స్ అండ్ టెక్నాలజీ నిన్ను డిసైడ్ చేయదు, ఉద్యోగాన్ని డిసైడ్ చేసేది economy. Because of Indian economy grip లేకపోతే ఏపీ చేయలేవు, 75కి 20 దగ్గర ఆగిపోతావు. సైన్స్ అండ్ టెక్నాలజీ పేపర్ టఫ్గా ఇస్తే వాడికి నీకు, బాగా చదివినోడికి నీకు తేడా 4-5 ఉంటాయి. ఎకానమీ అలా కాదు, బాగా వస్తే 75కి 60 వరకు కూడా నువ్వు చేయొచ్చు, బాగా రానివాడు 20 దగ్గర ఉండిపోతాడు, ఎంత గ్యాప్ వస్తుంది. సో ఎకానమీ చాలా ఇంపార్టెంట్. అలాగనే సైన్స్ అండ్ టెక్నాలజీ 5గురు మంచి రీసెర్చ్ స్కాలర్స్తో, 5గురు టాప్ మోస్ట్ ఫ్యాకల్టీతో మనం నెక్స్ట్ కోర్స్ కూడా లాంచ్ చేస్తున్నాం, లైవ్ క్లాసులు ప్లస్ రికార్డింగ్. అర్థమవుతుందా? సో ఈ విధంగా ఎకానమీని మీరు అందరూ కూడా ముందుగా నేర్చుకుంటే బాగా ఉపయోగపడుతుందని ఈ ఆఫర్ కూడా పెట్టాను. ఓకే సార్, అయితే చూడండి, దయచేసి కోర్సు ఫీజు ఇప్పుడే చాలా తక్కువ ఉంది, మిగతా వాళ్ళని కంపేర్ చేసి చూడండి, అర్థమైంది. అయితే ఒకటి, ఎవరో 1000 రూపాయలకి అన్నీ పెట్టారంటే ఒకటండి, క్వాలిటీ ఇవ్వాలి. నా స్థాయి క్వాలిటీ ఈ యొక్క ఎక్విప్మెంట్కే సుమారు 7 లక్షల పైగా అయ్యిందండి టోటల్గా డిజిటల్ ఎక్విప్మెంట్కి. సో ఓవరాల్గా క్వాలిటీ చూడండి, కంపారిజన్ బెస్ట్ ఇన్స్టిట్యూట్లతో చూసి మన ప్రైజ్ని చూడండి, అర్థమైందండి. సో ఈ ఆఫర్ ఉపయోగించుకోండి. ఇంకోటి, సార్ ఎగ్జామినేషన్ అనేది జూన్ 30 డ్యామ్ షూర్ ఆ రోజు ఎగ్జామ్ జరుగుతుంది. అయితే ఒకటి బేస్డ్ ఆన్ ఎలక్షన్ రిజల్ట్ కావచ్చు, నెక్స్ట్ ఏదైనా కావచ్చు. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఏపీపీఎస్సీ ఏప్రిల్ 30 పెట్టడానికి రెడీగా ఉంది. మరలా ఏప్రిల్ 30 పెట్టలేకపోతే నాకు నిందించకండి, ఎందుకంటే ఇప్పుడు వాళ్ళు ఏర్పాట్లు చేసుకుంటుంది ఏప్రిల్ 30కి. ఎగ్జామినేషన్ ఏప్రిల్ 30న జరుగుతుంది, ఫిక్స్డ్. కానీ తదుపరి ఏం జరుగుతుందో మనకు తెలియదు, అది మన చేతిలో లేని పని. ఓకేనండి. అది నెక్స్ట్ రిజల్ట్ ఏప్రిల్ సెకండ్ వీక్లో వచ్చేస్తుంది. అక్కడి నుంచి మీకు 2 నెలల 15 రోజుల సమయం ఇవ్వాలనుకుంటున్నారు. యాజ్ ఒక నామ్స్ అనేవి ఉంటాయి ఏపీపీఎస్కి, 45 డేస్ రిజల్ట్ నుంచి ఇచ్చే అవకాశాలు. కానీ ఇప్పుడు 2 నెలల 15 రోజులు ఇస్తున్నారు. వాళ్ళు ముందే చెప్పారు. ఏమని చెప్పారు? ఫిబ్రవరి 25 రోజు సాయంత్రమే గౌతమ్ సవాంగ్ గారు జూన్ ఆర్ జూలైలో మనం ఎగ్జామ్ పెట్టేస్తాం, రిజల్ట్ కూడా 6 నుంచి 8 వారాల మధ్య ఇస్తామని చెప్పారు. అదే స్టాండ్ మీద ఉన్నారు. మీరు ఆ స్టాండ్ పక్కన పెట్టి నీ కట్ ఆఫ్ల కోసం చూడక. ఇంకో విషయం, మనం కట్ ఆఫ్ చెప్పాం సార్, ఎట్టి పరిస్థితిలో ఇంతకు ముందు నుంచి కూడా చెప్తున్నాను, 1:100 అయితే 15 నుంచి 20 ఉంటుందని. మరి మనకు వచ్చిన సోర్సెస్ ప్రకారం 18 అని పెట్టాం, ఇంకా తగ్గుతుందంటే ఇది 15 నుంచి 16 కూడా ఉండే అవకాశాలు ఉన్నాయంట. ఎందుకంటే సిలబస్ బయట నుంచి వచ్చినవి డిలీట్ చేసినా, సిలబస్ బయట నుంచి వచ్చిన డిలీట్ చేసి స్కేలింగ్ ఇస్తే మాత్రం ఈ యొక్క నెక్స్ట్ ఏవైనా క్వశ్చన్స్ డిలీట్ చేసినా ఈ మదింపుల్లో 15 నుంచి 16 మధ్య ఉండే అవకాశాలు ఉన్నాయి. ఇంకా తగ్గుతుంది అంటున్నారు, పెరగదు. అది గుర్తుంచుకొని మీరు కోర్సులు తీసుకోమని చెప్పనండి, కానీ చదవండి, ముందు చదవడం అలవాటు చేసుకోండి. ఎగ్జామ్ సడన్గా నీకేమో 17 వచ్చాయి, ఓకే, నువ్వేమో చదవకుండా కూర్చున్నావు, రిజల్ట్ ఇచ్చేశాడు, ఇంకా నెల రోజులు ఉందనుకోండి రిజల్ట్ సపోజ్కి, ఓకే, లేదా 20 రోజులు ఉంది, రిజల్ట్ ఇచ్చేశాడు. ఈ 20 రోజుల్లో నువ్వు చదవకుండా కూర్చుంటే సడన్గా ఆ రిజల్ట్ వచ్చి నీ పేరుంటే నువ్వేం చేయాలో తెలియని పరిస్థితి వస్తుంది. దయచేసి అలా చేయకండి. ఓకే అండి, అర్థమైందండి? ప్రిపరేషన్ చేయండి, కోర్సు తీసుకోమని చెప్పట్లేదు, ప్రిపరేషన్ చేయండి. ఎవరైతే ఈ 18 దాటి ఉన్నారో మీరు ప్రిపరేషన్ అంటే నా యొక్క 18 దాటి వచ్చిన వారు మీరు కోర్సు తీసుకున్న హ్యాపీగా చదువుకోవచ్చు, అది మాత్రం చెప్పగలను. అర్థమైందండి? ఓకే, ఎనీవే కోర్స్ అనేది పక్కన పెట్టండి. ఖచ్చితంగా మీరు మీకు ఓన్గా ప్రిపరేషన్ చేసుకునేటప్పుడు ఏవైతే లోపాలు సవరించుకోవాలనుకుంటున్నారో వాటి కోసం నా దగ్గర జాయిన్ అవ్వచ్చు. మనది ఎలా ఉంటుందంటే లైవ్ సెషన్ ఉంటుంది, ఆ యొక్క డైలీ ఆఫ్లైన్ ఫీలింగే లైవ్ ఉంటుంది. లైవ్ మీద ఆ మెటీరియల్ పీడిఎఫ్ కూడా ఇచ్చేస్తున్నాను. ఆ పీడిఎఫ్ మీరు డౌన్లోడ్ చేసి బుక్ చేసేసుకోవచ్చు, స్పైరల్ బుక్ చేసేసుకోవచ్చు. చేసేసుకున్న తర్వాత ఎగ్జామ్ ఉంటుంది, ఆ ఎగ్జామ్ రాస్తారు, ఆ ఎగ్జామ్ ఎక్స్ప్లెనేషన్ ఉంటుంది, నీ తప్పులు నువ్వు తెలుసుకుంటావు. ఇలా 3 సార్లు రివిజన్. మరి అదేవిధంగా స్మార్ట్ టేబుల్స్ అని మొన్న ప్రిలిమ్స్కి ఇచ్చాను, స్మార్ట్ నోట్స్లని, మరి అదే బాక్స్ టేబుల్స్ అని remedial revision. Already science and technology అదంతా అయిపోతుంది, 2 యూనిట్లు అయిపోయి 3వ యూనిట్కి వచ్చాను. స్మార్ట్ టేబుల్స్ కూడా వర్క్ చేసేస్తున్నాం ఇప్పుడు ముందుగానే, అంటే లాస్ట్ వరకు కాకుండా ముందుగానే చేసేస్తున్నాం. మరి అదేవిధంగా కంప్లీట్ డైలీ గైడెన్స్ ఉంటుంది, మిమ్మల్ని నిరంతరం మోటివేట్ చేస్తూ చదివిస్తూ ఉంటాం. మీకు ఉదయాన్నే 6 గంటలకి మరి మెసేజ్ కూడా వస్తుంది, లేరా బాబు క్లాస్కి రా అని చెప్పి. మరి ఆ విధంగా ఒక సిస్టమ్ అరేంజ్ చేసాం. ఓకే సార్, మీ పూర్తి బాధ్యత తీసుకుంటాం. 24/7 యాప్లో మేము రెస్పాండ్ అవుతాము. అదేవిధంగా సబ్జెక్ట్ డౌట్స్ ఏవైనా యాప్లో లైవ్లో మీరు అడగొచ్చు. అలా కాకుండా ఇంకా పర్సనల్గా ఏదైనా సరే డౌట్స్ ఉంటే నాకు ఫోన్ చేసి అడిగి తెలుసుకోవచ్చు. ఇలాంటి మెంటర్షిప్ మీకు ఎవరైనా సార్ రికార్డెడ్ క్లాసులు పెట్టేసిన వాళ్ళు ఎవరైనా నీ ఫోన్ చేస్తే ఎత్తితే నాకు అడుగు, నేను లిఫ్ట్ చేస్తా, నేను మాట్లాడతాను. ఓకే సార్, ఇప్పటి వరకు నేను అదే చేస్తున్నాను, నేను మాట్లాడతా. ఓకే, దీనికి ఒక సబ్జెక్టుకే 9,000, 6,000, 5,000 అలా తీసుకునేటప్పుడు 4 కలిపి నేను 50% ఆఫర్ పెట్టి 3,500కి ఇచ్చాను. ఇప్పుడు తీసుకోకపోతే ఈ రోజుతో ఈ ఆఫర్స్ అన్నీ క్లోజ్ చేసేస్తున్నాను సార్. సీరియస్గా చెప్తున్నాను, సీరియస్గానే. ఎందుకంటే మార్కెట్లో కొంతమంది అక్కడేమో ఒక ఎస్ఎన్టీ 5,000 ఉంది, ఇక్కడ అన్నీ 3,500 ఉన్నాయి, మీరు అంత స్టాండర్డ్గా ఇస్తే మీరెందుకు ఎక్కువ పెట్టరు అనేవాళ్ళు ఎక్కువ. కొంతమంది లా యాప్ ఏమో 500కు అన్ని ఇచ్చేస్తున్నారు, 1000 ఇచ్చేస్తున్నారు, మీరేంటి ఎక్కువ అనేవాళ్ళు తక్కువ. సో అందువల్ల అవన్నీ పక్కన పెడితే మా శ్రమ, నేను ఇచ్చిన క్వాలిటీ, నేను ఇచ్చిన క్వాంటిటీ, ఇక ఫ్యాకల్టీ మొత్తం ఇక నెక్స్ట్ షెడ్యూల్లో ఫ్యాకల్టీ ఇంట్రడ్యూసింగ్ వాళ్ళకి ఇచ్చే పరిస్థితుల ప్రకారం వీటినైతే చేంజ్ చేస్తున్నాం సార్. హోలీ శుభాకాంక్షలు, హోలీ ఆఫర్ను వినియోగించుకోండి. ఇంకో విషయం, మీ ప్రిపరేషన్లో మార్పులు మీరు చేసుకోకపోతే చాలా మూల్యం చెల్లించుకోవాల్సి ఉంటుంది. ఇది ఒక కళ మీకు గ్రూప్ 2 సాధించాలని ఒక తపన. ఈ తపనలో మీ ప్రిపరేషన్ స్ట్రాటజీ మీరు ఏపీపీఎస్సీనో ఇంకొకరినో నిందిస్తే ఆ ఓటమికి కారణాలు చెప్పుకుంటూ ఉంటే మనకి ఎప్పుడూ కూడా ఫలితాలు రావు. మన ఓటమికి మన కారణాలు తెలుసుకోవాలి. ఎందుకంటే 50 దాటిన వాళ్ళు, 70 దాటిన వాళ్ళు ఉన్నారు కనుక మనం తప్పు చేసాం కనుక మన తప్పులు మనం సవరించుకొని ముందుకు వెళ్ళాలి. ఆ తప్పులు సవరించడానికి ఒక గైడ్గా, ఒక మెంటర్గా మీ ముందు ఒక కుటుంబ సభ్యుడిగా నేను ఉంటాను. ఓకే సార్, మరి అందరికీ కూడా చెప్తున్నాను, టైం అయితే లేదండి. ఏదో తర్వాత కారణాల వల్ల, ఇంకే కారణాల వల్ల ఎగ్జామ్ లేట్ అయితే మనకు మంచిదే. కానీ ఒకవేళ అయిపోతే, జూన్ 30న అయిపోతే, అవ్వకపోతే టైం ఉంటే చదువుకుంటావు. అది అందరికీ సార్ టైం పెంచడం తగ్గించడం అందరికీ సంబంధించింది, చదవడం నీకు మాత్రమే సంబంధించింది. ఆల్రెడీ ఫిబ్రవరి 26 నుంచే 50 స్కోర్ దాటిన వాళ్ళు ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తారు. వాళ్ళు ఎప్పటికే సగం సిలబస్ చదివిస్తూ ఉన్నారు. వాళ్ళందరూ మన మెంటర్లో ఉన్నారు. మనం కూడా మార్చి 1 నుంచి స్టార్ట్ చేస్తాం. మార్చి 1 నుంచి వాళ్ళందరూ కూడా రికార్డెడ్ క్లాసులు పెట్టాం, అవన్నీ వింటున్నారు. లైవ్ మార్చి 10 నుంచి స్టార్ట్ చేస్తాం, లైవ్ హాజరవుతున్నారు. మరి వాళ్ళతో మీరు పోటీ పడాలి కదా. మరి మనలాంటి ఎన్నో యాప్లు ఉన్నాయి, ప్రతి ఒక్కరు ఫాలో అవుతున్నారు, అందరూ సీరియస్గా చదువుతున్నారు. ఈ సమయంలో నువ్వు రిజల్ట్ కోసం వెయిట్ చేసి ఉండిపోతే ఆ రిజల్ట్ వచ్చిన తర్వాత ఉన్న సమయం చాలక నువ్వు ఇబ్బంది పడతావు. ఒకటి మాత్రం గుర్తుంచుకోండి, చదవడం చాలా ఇంపార్టెంట్. నువ్వు కట్ ఆఫ్లు అవన్నీ ఆలోచించకండి. కట్ ఆఫ్ అందరికీ సంబంధించిందే, ఎగ్జామ్ డేట్ అందరికీ సంబంధించిందే. ఈ గ్రూప్ 2 రాసిన అందరికీ 24/7 సమయమే, నీకు మాత్రమే సంబంధించింది. నీ తప్పులు తెలుసుకొని నువ్వు చదవడం మాత్రమే. నువ్వు ఎప్పుడైతే నీ తప్పులు తెలుసుకొని నువ్వు చదవడం స్టార్ట్ చేసావో అప్పుడు మాత్రమే నువ్వు విజేత అవుతావు. అర్థమైందండి? అంతే తప్ప ఈ యొక్క బాహ్య ప్రేరక కారణాల కోసం నువ్వు ఎట్టి పరిస్థితులు ఆలోచించకు. ఇది ఒక కుటుంబ సభ్యుడిగా నా యొక్క అభ్యర్థన. ఎందుకంటే ఎప్పటికీ కూడా స్టిల్ రిజల్ట్ రానియండి చూద్దాం, ఎంత కోరుకుంటుంది నీకు, ఇంకా రిజల్ట్ రానియండి చూద్దాం, కోర్సు రిజల్ట్ వస్తే తీసుకుందాం. వద్దు, రిజల్ట్ వచ్చిన తర్వాత ఏ యాప్ కోర్సు అయినా హైప్ అవుతుందండి, అది వాస్తవం. ఎందుకంటే అప్పుడు నువ్వు ఖచ్చితంగా కొంటావు. ఇప్పుడు నీకు ఆఫర్లు పెట్టాలి, ఎందుకంటే నువ్వు తక్కువ మార్కులు వచ్చి అవుతావు లేదు కనుక ఇప్పుడు ఆఫర్లు పెట్టాలి. అప్పుడు అలా కాదు కదా, నువ్వు ఖచ్చితంగా తీసుకుంటావు. అందుకే ముందుగానే త్వరపడండి. మరి డిస్క్రిప్షన్లో App links అన్నీ ఇస్తాను, అందరూ కూడా ఉపయోగించుకోండి. ఒక్క విషయం సార్, 3500 ఒక పండగ డ్రెస్ సార్. ఆ పండగ డ్రెస్ వదులుకొని మీ అమ్మ నాన్నలు అడిగి, అమ్మ నా RS Reddy sir ఒక గ్రూప్ 2 ఆఫీసర్ మా కోసం మొత్తంగా కష్టపడుతున్నారు, సో మేము ఆ యాప్ను ఫాలో అవుతాం, 1 ఇయర్ వరకు ఫాలో అవుతాం, నా కోసం ఈ పండగ నా ఖర్చులు తెలుసుకుంటున్నంటే మీ అమ్మ నాన్న ఎందుకు ఇవ్వరండి? అనవసరంగా ఎంత ఖర్చు చేస్తాం, ఓకేనా? అవి లేవు సార్, అవి ఎక్కువ సార్. ఒక విషయం సార్, ఎల్కేజీ పిల్లవాడికే ఈరోజు ట్యూషన్ ఫీజులు చూడండి సార్. 10th class పిల్లవాడికి 2 లక్షల రూపాయలండి. ఎందుకు ఓ 10th class స్టూడెంట్కి నెలకు 1000 రూపాయలు ట్యూషన్ ఫీజు అండి. ట్యూషన్కి వెళ్తే వాడు 12 నెలలు వెళ్తే 12,000 అండి. మనకు లైఫ్ టైంకి 5,000 పెట్టాం సార్. ఒక్కసారి ఆలోచించుకోండి. మనకి మెయిన్స్ వరకు 3,500 పెట్టాం సార్. ఎంత సార్? 300-400 పడుతుంది నెలకి. దానికోసం కూడా ఆలోచిస్తాం. ఇప్పుడు కూడా పెరిగే కొలది, వయసు పెరిగే కొలది మనకు తెలివితేటలు ఎక్కువైపోతాయి. తల్లిదండ్రులు కూడా చిన్నప్పుడు ఎంత కావాలంటే అంత పెడతారు మనకి. ఎల్కేజీ చదివినప్పుడు, యూకేజీ చదివినప్పుడు 10th లోపు మనం కేర్ తీసుకుంటారు. నువ్వు పెరిగే కొలది వాళ్ళు నీకు డబ్బులు ఎవరు, ఎందుకంటే నువ్వు చేసే పనులన్నీ వాళ్ళకి తెలుసు కనుక. పర్ఫెక్ట్గా కూర్చొని మాట్లాడండి. డబ్బులు లేకుండా ఏమీ అవ్వదండి. ఎవరు ఇప్పుడు నేను ఊరికే పెట్టినా ఎవరు చూడరండి. యూట్యూబ్లో ఎన్నో క్లాస్ వీడియోలు పెడతాను. నోటిఫికేషన్ వీడియోని 50,000 మంది చూస్తే క్లాస్ వీడియోని 2,000 చూస్తారు. ఎక్కడ తెలిసిపోవట్లేదా? ఫ్రీగా ఎవరు కూడా నేను పెట్టినా మిమ్మల్ని నాశనం చేసినట్టే. నేను ఫ్రీగా పెట్టాను అనుకోండి, అప్పుడు ఒకరోజు బద్ధకం ఉంటుంది, ఇంకో రోజు ఒంట్లో బాగాలేదని పెట్టలేదు అంటాను, ఇంకో రోజు పెళ్ళుంది అంటాను. అదే డబ్బులు తీసుకొని ఇంత ఒక 2,000 మంది ఆల్రెడీ మన దాన్ని ఫాలో అవుతున్నారు. ఈ 2,000 మందికి కూడా ఓ నా మీద 2,000 మంది ఆధారపడ్డారు, ఇంత ఫీజు కట్టారు, రిమార్క్ అవ్వకూడదని నేను జ్వరంతో 2 డేస్ నుంచి ఫీవర్ అయినా నేను క్లాసులు చెప్తున్నాను. కారణం ఏంటంటే డబ్బులు కడితే మీకు ఒక బాధ్యత ఉంటుంది, నాకు బాధ్యత 100 రెట్లు ఉంటుంది. అది అర్థం చేసుకోండి. ఇంకా వితండవాదం చేసిన వాళ్ళ కోసం నేను ఆలోచించను. ఎక్కడైనా సరే డబ్బులు చెల్లించుకోవాల్సిన అవసరం ఉంటుంది, దానికి మనం చాలా తక్కువ పెట్టాం. ఓకే సార్, మరి హోలీ ఆఫర్ని అందరూ వినియోగించుకోండి, ఇంకా సమయం వేస్ట్ చేయకండి. Thank you, thank you one and all.